హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన స్పెషల్ స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆలు Bread Pakoda. వీటిని మనం బ్రెడ్ శాండ్విచ్ అయినా అనవచ్చు. ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్ అయినా చేసుకోవచ్చు. సమ్మర్ వచ్చేసింది కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒక కొత్తగా రెసిపీస్ అడుగుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఈ Bread Pakoda చేసి పెట్టామంటే దీనికి పెద్ద ఫ్యాన్స్ అయిపోవాల్సిందే, మళ్ళీ మళ్ళీ అడగాల్సిందే వాళ్ళు. పైన క్రంచీగా, లోపల చాలా సాఫ్ట్గా, కొత్తగా ఉంటుంది ఈ Bread Pakoda వచ్చేసి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అయిన Bread Pakoda ఈజీ వేలో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను రండి. ముందుగా నేను ఆలు ఒక పెద్దది తీసుకొని దాన్ని ఇట్లా ఉడికించుకొని పైన తొక్కంతా పీల్ చేసేసి ఇట్లా స్మాష్ చేసుకోవాలి మనం. మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు ఆలు అనేది తీసుకోండి. ఇట్లా మొత్తం మెత్తగా స్మాష్ చేసుకోండి, ఎక్కడ లైక్ ఉండలు కొంచెం కొంచెం అట్లా ఉండకుండా మెత్తగా స్మాష్ చేసుకోండి. నెక్స్ట్ ఒక ఆనియన్ తీసుకొని దాన్ని చాలా సన్నగా తరిగి పెట్టుకోండి. వీలైతే మీరు ఏమైనా చాపర్ ఉంటే చాపర్లైనా యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. అండ్ ఒక రెండు పచ్చిమిర్చి అండ్ కొంచెం కొత్తిమీర, చిటికెడు సాల్ట్. నేను ఇక్కడ ఏం యాడ్ చేస్తున్నానంటే జీలకర్ర యాడ్ చేస్తున్నా, డైజెషన్ బాగా అవుతుందని. కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేసి ఇది మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఫైనల్గా నేను ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి లైట్గా కారం వేసుకోండి, లేదంటే కారం స్కిప్ అయినా చేసుకోవచ్చు. పిల్లలు కారం తినలేను అనుకుంటే కొంచెం తగ్గించేసుకోండి. ఇలా మొత్తం అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని మెత్తగా ఇట్లా నేను చూపించే విధంగా అంతా కలిసేలాగా కలిపి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ మనం పకోడాకి శనగపిండిని కలిపి పెట్టుకుందాం. ఇందులో కొంచెం ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను నేను. మీరు మీ క్వాంటిటీ తగ్గట్టు క్వాంటిటీ తీసుకోండి. అందులో కొంచెం జీలకర్ర పొడి వేసామంటే టేస్ట్ బాగా ఉంటుంది. కొంచెం వాము తీసుకొని ఇట్లా నేను చూపించిన విధంగా బాగా క్రంచ్ చేసి ఆ వామును అందులో యాడ్ చేసుకోవాలి. అండ్ ఇది మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఇదంతా యాడ్ చేసిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి దీన్ని. లేదు అంటే చేత్తో అయినా బాగా కలుపుకోండి ఉండలు లేకుండా. చూడండి, ఇక్కడ కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. మనం పకోడీ చేసుకునేలా గట్టిగా ఉండకూడదు. బజ్జీ పిండికి కలుపుతాం కదా కొంచెం గట్టిగా, అలా కాకుండా కొంచెం దోశ బ్యాటర్ టైప్లో ఉండాలి మనకి ఈ పిండి వచ్చేసి. నెక్స్ట్ ఇలా టూ టూ బ్రెడ్స్ తీసుకొని దాన్ని నేను ఇలా కట్ చేసుకున్నా. ఈ షేప్ అయితే బాగుంటుందని కట్ చేసుకుంటున్నా. లేదు మీకు బాండీ చిన్నగా ఉంది పట్టదు అనుకుంటే దీన్ని మధ్యలోకైనా కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇలా టూ బ్రెడ్స్ తీసుకొని కట్ చేసిన తర్వాత మధ్యలో మనం ముందుగా ఆలు స్టఫ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ ఆలు స్టఫ్ని ఇందులో పెట్టి బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఆలు స్టఫ్ అంతా ఇంకొక బ్రెడ్ తీసుకొని దీన్ని కవర్ చేసేసి క్లోజ్ చేసేద్దాం. ఇలా క్లోజ్ చేసిన తర్వాత ఇట్లా మీకు ఎన్ని కావాలంటే అన్ని బ్రెడ్స్ అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఇక నేను మొత్తం బ్రెడ్స్ అన్నీ రెడీ చేశాను. ఈలోపు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నామంటే హీట్ అవుతుంది. కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇట్లా మనకు బ్రెడ్ పీసెస్ తీసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా మనకి శనగపిండి అనేది డిప్ చేసి ఇంతే చూ చూపించిన విధంగా ఆయిల్లో వేసేయడమే. చూడండి ఎంత బాగా లైక్ ఇది ఎక్కువ టైం కూడా పట్టదు కుక్ అవటానికి. మనకు ఆల్రెడీ లోపల స్టఫ్ అదంతా బ్రెడ్ కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము అంటే లోపల కూడా కొంచెం బాగా కుక్ అవుతుంది. లేదంటే పైన కొంచెం బాగా ఫాస్ట్గా రెడ్డిష్గా అయిపోయి లోపల కొంచెం కుక్ అవ్వదు. ఇట్లా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకున్నామంటే బాగా పైన పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. చూడండి ఇట్లా కొంచెం రెడ్గా వచ్చిన తర్వాత మనం ఒక టిష్యూ పేపర్స్ తీసుకొని అందులోకి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన ఈ బ్రెడ్ పకోడాని ఈ సమ్మర్లో మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. చాలా ఎంజాయ్ చేస్తారు ఈ బ్రెడ్ పకోడాతో. మీరే ఖచ్చితంగా చెప్తారు ఒకసారి ఈ బ్రెడ్ పకోడా ట్రై చేసిన తర్వాత. వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.